ఒక్క నిమిషం.
సార్ ఒకసారి. ఓకే.
అనుకోకుండా జరిగింది. అక్కడ చేద్దాం కానీ.
ఇన్ని బూతులు తిరిగినట్టు లెక్క. లొకేషన్ వస్తుంది చీపురుతేగా.
నేను
గ్యాస్
ఓకే.
Okay sir.
లైట్లు వేయన్నా,
ఆ?
లైట్ మోడ్ వేయన్నా.
కొద్దిగా వెనక్కరా.
ఓకే.
ఇది గ్యాస్ వస్తుందా?
సరిగ్గా పర్లేదు.
ఆధార్ కార్డు ఏదో మిగతా పిల్లలు ఏమన్నా ఉన్నారా? మనవరాళ్ళు, పిల్లలు?
సార్ సార్ ఒకసారి సార్.
నారాయణ అని పెద్ద ఆయన సార్, 85 సంవత్సరాలు పాపం.
పింఛన్ ఇచ్చారు.
అబ్బా.
మొన్న ఆ జగన్ ప్రభుత్వం వచ్చినాక దాన్ని తీసేశారు.
అది పెట్టిద్దాం. అది ఏదో తీసేశారు.
ఆయన వచ్చి తీసేశాడయ్యా, మా బాబు వచ్చి ఇచ్చాడు.
బాగున్నావా? వస్తున్నానా?
రేపు పెట్టిస్తాం.
ఓటుని. ఫస్ట్.
వెంకయ్య అని ఆయన భార్య.
ఏదో హాస్పిటల్కి అయ్యి
కథాక తాగావా? ముందుకు రా, ముందుకు. కన్ఫామ్ గా దొరుకుతాయి.
Okay sir.
Prasad అన్న గొల్లపూడి కోటి ఎడ్లపల్లి రామబ్రహ్మ సమక్షంలో ఉన్నారుగా.
ఇంకా రిలీజ్ చేయలేదు, పెన్షన్ ఆగిపోయింది.
అప్లై చేశారా? ఏమన్నా అడిగేది ఏమన్నా ఉందా? అన్ని బాగా పెన్షన్ వస్తుందా?
అది ఇప్పుడు బాగుంది లైట్. కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి. చాలు చాలు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై చంద్రబాబు,
ఉంది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో ఏ
ఉండమ్మా, ఉండమ్మా.
ఓకే.
మరి మరి.
ఏజ్ ఎంత? వయసు 70. ఆధార్ కార్డులో?
ఆధార్ కార్డు అంటే మళ్ళీ మార్చి ఇప్పుడు ఆధార్ కార్డు మామూలు ఉర్ర మార్పు పెట్టినప్పుడు ఇప్పుడు 60 అట్లకైనా 60 చోట ఇప్పుడైనా
ఇప్పుడు 60 వచ్చింది
సార్.
సార్, ఇక్కడే ఉంది. 60 వచ్చినాయి.
60 దాటింది ఇప్పుడు.
పర్వాలేదు, ఈసారి దాంట్లో పెట్టిద్దాం.
పేరు రాసుకో. ఏం పేరు?
ఒరిజినల్ ఏమో 70 ఏళ్ళు అంటే ఆధార్ కార్డులు ఏమో ఏం లేదు, ఆధార్ కార్డులో తక్కువ ఉన్నది, సెట్ అయిపోయింది.
ఫోన్ నెంబర్ చెప్పండి.
తర్వాత
చూసుకో, ఇదిగో చూసుకో, పడతావు. ఉంచు, ఉంచు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సూపర్ రెడ్డి అటు అటు. ఉండమ్మా, ఉండండి.
సార్, పొలానికి మాకు బాట లేదు సార్, దారి బూట్ చేశారు. కొంచెం పొలానికి దారి చేస్తారు.
ఇక్కడ చిన్న రాష్ట్ర రోడ్లో అక్కడ ప్లాట్లు వేసి పక్కనే మాకు మొత్తం పూర్తి చేశారు. 13 ఎకరాలు 70 సెంట్లు అయితే అక్కడ దోవ లేకుండా చేశారు.
Okay sir, okay sir.
వీళ్ళ హస్బెండ్ అంటే చాలా
గతంలో పెట్టినప్పుడు రాలేదు. ఈ మధ్య రీసెంట్గా కూడా రాలేదు. మనం గవర్నమెంట్ నుంచి వచ్చినవి మాత్రం మనం పోస్ట్ పెన్షన్ కింద అప్లై చేస్తాం. మనకి ఎప్పుడైతే గవర్నమెంట్ మళ్ళీ అన్ని పెట్టుకోవాలి.
చాలా ఏం చేస్తా కానీ నెక్స్ట్ ఎప్పుడు వస్తుంది గ్యారంటీ వచ్చింది.
వెల్ఫేర్ అనుకోండి. తీసుకో తీసుకో.
నెక్స్ట్ శాసయ్య.
ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, గత సంవత్సరం కాలం ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే 40 ఏళ్ళు వచ్చిన స్వాతంత్రం మళ్ళీ బ్రిటిష్ వాళ్ళతో
కొన్ని ఇంటికి వెళ్ళి మనం ఎమ్మెల్యే గారి ద్వారా, మన స్థానిక నాయకుల ద్వారా తెలుసుకొని వాళ్ళ సమస్యను పరిష్కరిస్తే కూటమి ప్రభుత్వం మీద వాళ్ళ అభిమానం అలానే ఉండేలాగా చూడటానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇలాగా మన పెద్దలు ఈ అభివృద్ధి గురించి, రాబోయే సంక్షేమం గురించి వివరిస్తారు. ఈ
పార్టీ తరపు నుంచి మేము అది మీకు విజ్ఞప్తి చేస్తాం.
మన మార్కెట్ యార్డ్ చైర్మన్ సీనియర్ నాయకులు మన్నం ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం. ప్రభుత్వం అంతమై ఒక మంచి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సుపరిపాలనకు తొలి అడుగు అని చెప్పి గత సంవత్సరంలో ఈ ప్రభుత్వం ఏమేమి మంచి పని చేసిందో ప్రజలకు వివరిస్తూ, ఇంకా ప్రజలు ఈ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారో కూడా తెలుసుకొని రాబోయే రోజుల్లో వాటిని అమలు చేసేదానికి ఉద్దేశంతో ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఇల్లు తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా చూసే ప్రభుత్వం. కాబట్టి ఈ రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని మన ముఖ్యమంత్రి గారు అమలు చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన స్వర్ణాంధ్రగా చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నారు. కాబట్టి మనందరం కూడా సహకరించి రేపు రాబోయే రోజుల్లో మనం చంద్రబాబు గారికి మద్దతుగా ఉండాలని, ఈ మంచి ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ గారిని ప్రసంగించవలసిందిగా.
కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అభిమానులు, ప్రజలు, జనసేన పార్టీ తొలి అడుగు అనే కార్యక్రమంలో మన రచ్చమిట్ట ఏరియాలో పూర్తిగా తిరిగాము. చాలా ఇండ్లు. ఒకటేంటిదంటే మనందరం అర్థం చేసుకోవాలి, ఎలక్షన్ టైంలో ఇల్లు ఇల్లు తిరిగి సూపర్ 6 అని అన్ని హామీలు ఇచ్చాము. దాని తర్వాత ఆ రోజు ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్న విషయం మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ ప్రభుత్వం వస్తేనే ఇక్కడ పరిస్థితులు బాగుంటాయి, అభివృద్ధి సంక్షేమము చేయగలము అనే నమ్మకంతో మంచి మెజారిటీతో 164 సీట్లు తెలుగుదేశం కూటమికి, అదేవిధంగా నాకు ఎవరు ఊహించని విధంగా దగ్గర దగ్గర 31,000 మెజార్టీ ఇప్పించారు. సో ఈరోజు అంత నమ్మకంతో చేసిన తర్వాత సంవత్సరం తర్వాత ఏం చేశామనేది మనమంతా ఆలోచించుకోవాలి. ఈరోజు వచ్చిన వెంటనే పెన్షన్ 4,000 రూపాయలు చేశాము. కొంతమందికి 6,000, 10, 15,000. పోయిన ప్రభుత్వం మాదిరి మనం 5 సంవత్సరాలకి 1,000 రూపాయలు పెంచలేము. వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం పెట్టి 4,000 రూపాయలు. ఇంత ఆర్థిక ఇబ్బందిలో ఉన్నా కానీ ప్రజలు, బీదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు ఖచ్చితంగా ఈ 4,000 పెన్షన్తో చాలా లాభపడతారని, ఇన్ని కుటుంబాలకి సహాయపడతారని ఈరోజు స్పీచ్లు కూడా ఇచ్చాం. దాని గురించి ఏమని అంటే ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ఒకటి చదువుకొని ఇంకొకటి రోడ్డు మీద తిరగాలన్నా అని అలాంటివన్నీ చేశాం. సరే, ఎంత చెప్పినా ఎంత చేసినా కానీ మేము అనుకున్నవి ఇది ఈ ఆర్థిక ఇబ్బందులలో మనం 3, 4 పెన్షన్ ఇది ఇయ్యగలమా తల్లికి వందనం అని నాకు కూడా ఒక ఎమ్మెల్యేగా నాకు కూడా కొద్దిగా డౌట్ ఎక్కడో ఉన్నది. కానీ ఈరోజు మనం ప్రతి ఒక్కళ్ళకి, అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి తల్లికి వందనం అంటే దగ్గర దాకా నాకు తెలిసి 64 లక్షలు మంది రాష్ట్రం మొత్తం. ఇక్కడ చూస్తే దగ్గర దగ్గర 4,002 మన చీమకుర్తిలో 6 కోట్ల రూపాయలు. ఈ వార్డుకు చూస్తే 403 60 లక్షల రూపాయలు. అంటే ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా మనం ఇచ్చాము. నేను ఇంటింటికి అనేక గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాను, నేను ఇక్కడ కూడా తిరుగుతాను. 99% మాకు వచ్చింది అన్నారు. ఆ 1% కూడా ఏదో చిన్న చిన్న ప్రాబ్లంలు ఏదో అవి కూడా అతి త్వరలో వచ్చే సందర్భాలు. ఇంత చేశారంటే మనము ఈ సంవత్సరంలో రెండు మేజర్గా చేసామంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఒకే ఇంట్లో చాలా మందికి 3 మందికి ఇచ్చాము, నలుగురు కూడా ఇచ్చాము. అంటే 3 మందికి 15,000 ఇచ్చామంటే ఒక విధంగా అనుకుంటే మనం మూడు పథకాలు ఇచ్చినట్టే లెక్క. 15 15 15 పేర్లు ఏదైనా కానీ. సో నేను ఈరోజు దానికి నేను చాలా సంతోషంగా ఉన్నా. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది, చదువు అనేది చాలా ముఖ్యం. దానికి ఎక్కడ పక్కన పెట్టుకున్నా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మంత్రి కాబట్టి నేను అనుకుంటున్నా ఆయన ప్రత్యేక. దాని తర్వాత పేదలు నిర్మూలించడానికి P4 పథకము చంద్రబాబు నాయుడు గారు ప్రతి అకేషన్లో చెప్తా ఉన్నారు. దాతలు, దాని తర్వాత గవర్నమెంట్ సహాయంతో, అందరి సహాయంతో ఈ పథకం కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మిగిలిపోయింది మేము ఇచ్చిన సూపర్ 6లో 5 అయిపోయినాయి. దాని తర్వాత మర్చిపోయినా ఫ్రీ బస్సు కూడా ఆగస్ట్ 15 నుంచి ఇస్తానన్నారు. అది కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు మిగిలిపోయింది ఒకటే ఒకటి ఏంటంటే 1500, అది కూడా 1500 మహిళలకి. ఇది కూడా ఏంటిదంటే ఇది మొదటి అడుగు, ఫస్ట్ టైం ఇన్ని చేశాము. ఇంకా.